మన భారత పోలీసులు దేశద్రోహులను చిన్న క్లూ దొరికినా కూడా వదలట్లేదు. ఉత్తరప్రదేశ్లోని రాంపూర్కి చెందిన షహజాద్ అనే వ్యాపారి పాకిస్తాన్ గూఢచార్యం చేస్తున్నాడన్న ఆరోపణలతో పోలీసులు అరెస్ట్ చేశారు. ఇతన్ని ఎవరు అరెస్ట్ చేశారంటే యూపీ స్పెషల్ టాస్క్ ఫోర్స్ పోలీసులు షహజాద్ని మోరాదాబాద్లో పట్టుకున్నారు. ఈ షహజాద్ ఏం చేశాడంటే ఇండియా పాకిస్తాన్ సరిహద్దుల్లో కాస్మోటిక్స్, బట్టలు, సుగంధ ద్రవ్యాలు లాంటివి స్మగ్లింగ్ చేస్తూ అది కవర్గా ఉపయోగించి పాకిస్తాన్ ఐఎస్ఐకి ఇండియా రక్షణ వ్యవస్థకు సంబంధించిన రహస్య సమాచారాన్ని అందించాడంట. ఈ విషయం ఇప్పుడు పోలీసులు చెప్తున్నారు. అంతేకాదు, ఇంకా ఏం చేశాడంటే ఐఎస్ఐ ఏజెంట్లకు డబ్బులు, ఇండియన్ సిమ్ కార్డులు, ఇంకా కొన్ని వస్తువులు సప్లై చేశాడట. అయితే ఇంకో షాకింగ్ విషయం ఏంటంటే రాంపూర్తో పాటు యూపీలోని కొన్ని ఏరియాలలో నుండి కొంతమందిని స్మగ్లింగ్ పేరుతో పాకిస్తాన్కు పంపాడని, వాళ్లను ఐఎస్ఐ కోసం పని చేయించేలా చేశాడని స్పెషల్ టాస్క్ ఫోర్స్ పోలీసులు చెప్తున్నారు. ఈ ట్రావెల్కి వీసాలు, డాక్యుమెంట్లు కూడా ఐఎస్ఐ ఏజెంట్లు ఏర్పాటు చేశారట. ఈ అరెస్ట్ కూడా చాలా పెద్ద కేసు అని చెప్పుకోవచ్చు. జ్యోతి మల్హోత్రా అనే హర్యానాకు చెందిన యూట్యూబర్ అరెస్టు తర్వాత జరిగిన మరో పెద్ద కేసు ఇది. ఇప్పుడు ఇండియాలో ఉంటూ పాకిస్తాన్కు అమ్ముడుపోయి పాకిస్తాన్ దగ్గర డబ్బులు తీసుకొని ఇండియాలో ఉన్న సమాచారాన్ని పాకిస్తాన్కి చేరవేస్తున్నారు. ఇలాంటి వారిని ప్రభుత్వాలు చాలా కఠినంగా శిక్షించాలి. ఫ్రెండ్స్, దీనిపై మీ అభిప్రాయం ఏంటో కామెంట్లో చెప్పండి.